జయశంకర్ భూపాలపల్లి జిల్లా సింగరేణి ఎన్నికల్లో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. మూడవ పోలింగ్ బూత్ వద్ద సంఘాల నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పోలింగ్ బూత్ వద్ద ఉండకూడదని ఐఎన్టీయూసీ నేతలను వెళ్లగొట్టారు. ఇక ఏఐటీయూసీ నేతలను ఎందుకు బూత్ లోపలికి పంపిస్తున్నారని ఐఎన్టీయూసీ నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఏఐటీయూసీ నేతలు ఎర్ర చొక్కాలు ధరించి పోలింగ్ బూత్లలోకి వెళ్లారని, బయటకు వెళ్లాలని సూచించిన పోలీసులతో రెండు సంఘాల నేతలు వాగ్వాదానికి దిగారు.
పోలింగ్ లో గుర్తుంటాయి చూసిండ్రా, ఎన్నికల గుర్తు. ఎన్నికల
ఇది ఎక్కడ సార్? మేము జనరల్ ఎలక్షన్ నేను గులాబీ అంటే మామూలు టవల్ వేసుకుంటే సిఐ గారు సంతోష్ మోడల్ కోడ్ మీరు దయచేసి ఉల్లంఘించద్దని చెప్పారు.
అట్లా ఉండదు, ఆగి అట్లా ఉండదు కదా సార్. అది అయితే ముందుగా వచ్చింది, అట్లా ఉండదు, అట్లా ఉండదు.
ఇది వాళ్ళు ఎర్ర.
పోలింగ్ లో గుర్తుంటాయి చూసిండ్రా, ఎన్నికల.